శాఖ మంత్రి నారా లోకేష్ గారు విజిట్ చేసినప్పుడు కానీ మొదట్లోనే మొదటి రెండు నెలల్లోనే ఇద్దరు ఆశ్చర్యానికి లోనయ్యారు. ఇంత బాగా చేశారా అని ఆపుకోవాలనుకున్నా ఆపుకోలేక బయటకు వచ్చేసింది. చాలా బాగా చేశారు, చాలా బాగుండాయి ఈ స్కూల్స్ అని. తర్వాత ఎవరో చెప్పారు, సార్ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అని. అంటే మీకు అందరికీ తెలిసిందే కదా, అసలు దానికి విత్తనం నేను నాటాను అని చంద్రబాబు నాయుడు గారు ప్రతిదానికి నేనే చేశానని గొప్పలు చెప్పుకుంటారు. పదిహేడు మెడికల్ కాలేజీలు భారతదేశంలోనే కని విని ఎరుగని రీతిలో ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి దానికి అయ్యే ఖర్చు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు. దీర్ఘకాలపు ఆలోచనలతో ప్రతి మెడికల్ కాలేజీకి ఒక హాస్పిటల్ ఉండాలా, అది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అవుద్ది, నర్సింగ్ ఉంటుంది. ఒక పక్క డాక్టర్లు మంచి విద్యను అభ్యసించి పేద ప్రజలకు కూడా గవర్నమెంట్ కాలేజ్ అయితే సీట్ దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ మెడికల్ కాలేజీలు పెడితే హాస్పిటల్స్ ద్వారా ప్రజలకు వైద్యం అందుబాటులో ఉంటుందనే ఒక మంచి ఆలోచనతో ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టడం జరిగింది. మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు, ఇంకొక ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాలి. అది మాకు వీలు కాదు అంటది ఈ కూటమి ప్రభుత్వం. ఐదు వేల కోట్లు మాకు చాలా భారం, అందుకని దీన్ని ప్రైవేటీకరణ చేస్తాము, అంటే మాకు తెలిసిన వాళ్ళకి మేము ఇచ్చుకుంటాము, సీట్లు లక్షల్లో అమ్ముకుంటాము, పీజీ సీట్లు కోట్లలో అమ్ముకుంటాము. మరి ప్రజల సంగతి, వాళ్ళకి మాయ మాటలు చెప్తాను, మోసం చేస్తాను, ప్రతిసారి నా మాయ మాటలకి నా మోసపు వ్యవహారాలకి వారు మోసపోయి ఓటు వేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి మంచి పనులు చేయాల్సిన అవసరం లేదు. చేసే జగన్మోహన్ రెడ్డినే దించేశారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారి మోసపు మాటలు విని పెడితేనే రెఫరెండం కాదు. పులివెందుల్లో ఒంటిమిట్టలో ఎలక్షన్ జరిగింది, ఏమైంది? రాష్ట్రం మొత్తం మీద ఉన్న పోలీసులు మోహరించి ఎవరు ఓటేశారు, ఏ విధంగా వచ్చిందో మీకు తెలుసు. అది కాదు.